ఇక్కడ ఏమిటది దారుణం?
హ్మ్.
ఎందుకు మనం మోసం చేస్తున్నాం పబ్లిక్ని?
హ్మ్. హ్మ్.
తెలీదా మనకి దానివల్ల జరిగే నష్టం?
హ్మ్. హ్మ్.
ఇప్పటికే ఆరోగ్యశ్రీని చంకనాకిచ్చేస్తున్నాం, ఏడిపించుకు తింటున్నాం.
హ్మ్.
రెండోది, నువ్వు ఈ గవర్నమెంట్ కాలేజీలు కూడా, గవర్నమెంట్ వచ్చే కాలేజీలు కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ దొరికే వాటిని కూడా నాశనం చేసుకుంటే ఎక్కడికి పోవాలి జనం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటయ్యా అంటే అర్జెంటుగా ఏదైనా ప్రాబ్లం వస్తే అయితే మెడికల్ షాప్ వాళ్ళు, చాలా మెడికల్ షాపులు విజయవాడ గుంటూరు పరిసరాల్లో చూస్తే, విజయవాడలో తక్కువ కానీ గుంటూరు దగ్గర చూశాను నేను, మెడికల్ షాప్లోనే బెడ్లేసి నడిపేస్తున్నారు ఆర్ఎంపీలు.
అదే గదా! హ్మ్. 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 హ్మ్.
మెడికల్ షాప్ వాళ్ళే సెలనెక్కిచ్చేస్తున్నారు, మెడికల్ షాప్లో వాళ్ళే ట్రీట్మెంట్లు ఇచ్చేస్తున్నారు అనేకం.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అవుట్స్కట్స్లో అనేక పల్లె ప్రాంతాల్లో కూడా అట్లాగే ఉంది. ఎందుకని ఇది ఏంటి కర్మ?
హ్మ్. హ్మ్. అవును.
డాక్టర్ లేకే కదా, డాక్టర్లు పెరగాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇంజనీర్లు వాళ్ళే ప్రతి ఇంట్లో ఇంజనీర్ అంటున్నాం మనం, ప్రతి ఇంట్లో డాక్టర్ వచ్చే అవకాశం వచ్చా నీకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారిది మిగతా ఫార్ములా అదే ఉంటుంది. బాబు గారు ఇదివరకు ఉన్నప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళని చదువుకోవడానికి ఇంజనీరింగ్లో ఆయన ఏమైనా పెట్టించారు కాలేజీలు?
హ్మ్.
ఆయన టైంలో ఎవడన్నా అప్లై చేసుకుంటే వచ్చినవి ఉంటాయి.
హ్మ్.
కానీ విపరీతంగా ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చింది రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సేమ్ టైం పేదోడు చదవడం బిగిన్ చేసిన ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ రాజశేఖర రెడ్డి వచ్చాక. అందువల్ల అసలు పేదోడికి ఆలోచన ఉందా ఇంజనీరింగ్ మెడిసిన్ చదవగలమని?
అవును. హ్మ్. అదే గదా!
ఎందుకని?
హ్మ్.
ఫీజు కట్టలేడు కాబట్టి.
అవును. హ్మ్.
ఇవాళ మెడికల్ అదే కదా, ఫీజు కట్టలేని.
అవును.